Hi all, welcome to Yours Media. నేను మీ Mahesh. So V I T A P cut off ranks గురించి అడుగుతున్నారు అనమాట. అంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్తున్నారు కాబట్టి ఈ first phase counselling, second phase counselling కలిపి ఆ రెండు కౌన్సిలింగ్ లో లాస్ట్ క్లోజింగ్ ర్యాంక్ ఎంత కేటగిరీ వైజ్ గా బ్రాంచ్ వైజ్ గా చెప్పని అడుగుతున్నారు అనమాట. వారి కోసం ఈ వీడియో. సో నేను నా దగ్గర టూ బ్రాంచ్ యొక్క డేటా ఉందన్నమాట. ఒకటి సిఎస్ఎం ఉంది అండ్ అదేవిధంగా ఇంకోటి సిఎస్సి ఉందన్నమాట. రెండు బ్రాంచెస్ గురించి డేటా అనేది ఫిల్టర్ చేశాను. If in case ఇవి కాదు విటేపీలోని ఇంకా బ్రాంచెస్ కూడా కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మన వీడియోస్ అనేవి చేస్తాం. ఇలాంటి వీడియోస్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. అక్కడ మీకు అప్డేట్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ అక్కడ మనకి మన కాలేజ్ గైడ్ వీడియోస్ కూడా మీకు అక్కడ షేర్ చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని వీడియోస్ అనేవి ఈ ఛానల్లో, కొన్ని కొన్ని వీడియోస్ అనేవి మన కాలేజ్ గైడ్లో, కొన్ని ఇన్స్టా పేజ్లో చేస్తుంటాం కాబట్టి అవన్నీ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ముందుగా సిఎస్సి చూద్దాం. సో సిఎస్సి చూసినట్లయితే దాదాపు majority sixty to seventy percent second ఫేసే last closing rank అయిందనమాట. మీకు బోత్ ఎస్వియు ఏయు రెండు రీజన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ముందుగా మీరు చూసినట్లయితే బీసీఏ కేటగిరీ పరంగా సిఎస్సి అనే బ్రాంచ్ గుర్తుపెట్టుకొని ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఓన్లీ సిఎస్సి అనే బ్రాంచ్. సిఎస్ఈ బీసీఏ కేటగిరీ పరంగా ఫిమేల్ మనకి నైన్టీన్ థౌజండ్కి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో క్లోజ్ అయింది. ట్వంటీ ఫైవ్ థౌజండ్కి మేల్ మనకి ఎస్యు రీజన్ కింద క్లోజ్ అయింది. నెక్స్ట్ ఏయు రీజన్ కింద బీసీఏ మేల్ వచ్చరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్, అలాగే ఫిమేల్ వచ్చరికి ట్వంటీ టూ థౌజండ్తో క్లోజ్ అయింది అనమాట. అలాగే బీసీబీ మీకు చూసినట్లయితే ఎస్యు రీజన్ పరంగా ట్వంటీ ఫైవ్ థౌజండ్, అలాగే ఫిమేల్ ఫిమేల్ అది మేల్ అయితే ట్వంటీ సెవెన్ థౌజండ్తో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ క్లోజ్ అయింది అనమాట. ఇప్పుడు చెప్పిన అన్ని కూడా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ క్లోజ్ అయింది. నెక్స్ట్ ఏయు రీజన్ పరంగా B C B twenty three thousand female, twenty one thousand male, ఇవి కూడా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్. ఇకపోతే బీసీసీ పరంగా ఫస్ట్ ఫేజ్లోనే క్లోజ్ అయింది, సెకండ్ ఫేజ్లో ఎవరికి సీట్స్ అనేవి రాలేదు ఆ కేటగిరీ పరంగా. ఏయులో చూసినట్లయితే మేలు థర్టీన్ థౌజండ్, ఫిమేలు ఫిఫ్టీ థౌజండ్తో క్లోజ్ అయింది. బీసీసీ విషయానికి వస్తే ఎస్యు రీజన్ పరంగా last closing rank seven thousand six thirty one. అలాగే బీసీడి ఎస్యు రీజన్ పరంగా మనం చూసినట్లయితే female twenty three thousand, male twenty three thousand. అలాగే ఏయు రీజన్లో బీసీడీ పరంగా చూసుకున్నట్లయితే thirteen thousand female, thirteen thousand female and thirteen thousand male కూడా. ఓకే, అండ్ బీసీఈ పరంగా ఎస్యు రీజన్లో ఫిమేల్ ఫార్టీ సిక్స్ థౌజండ్తో క్లోజ్ అయింది. అలాగే బీసీఈ ఏయు రీజన్లో female nineteen thousand, male ten థౌజండ్తో close అయింది అనమాట. నెక్స్ట్ ఓసీ కేటగిరీ పరంగా ఎస్యు రీజన్లో ఫిమేల్ లెవెన్ థౌజండ్, అలాగే మేల్ టెన్ థౌజండ్తో క్లోజ్ అయింది. ఏయు రీజన్ విషయానికి వస్తే nine thousand three hundred female, Nine thousand three hundred male, nine thousand ఫిమేల్తో close అయిందనమాట. ఎస్సీ కేటగిరీ పరంగా S C one, S C two, S C three ఇలా వాళ్ళ యొక్క డివిజన్స్ అనేవి చేశారు కాబట్టి ఆ పరంగా మనం చూసుకున్నట్లయితే ఎస్సీ వన్ పరంగా one lakh ten thousand A U రీజన్లో ఉంది. అలాగే ఎస్సీ టూ కేటగిరీ పరంగా fifty two thousand one sixty two S U region నుంచి, అలాగే A U region S C two category పరంగా male forty five thousand seven sixty, అలాగే ఎస్సీ టూ ఏయూ రీజన్ పరంగా female fifty thousand, S C two S U region పరంగా eighty six thousand, S C three A U region పరంగా థర్టీ ఫోర్ థౌజండ్ మరియు ఎస్సీ త్రీ ఎస్యు రీజన్ పరంగా థర్టీ సిక్స్ థౌజండ్, అలాగే ఎస్సీ త్రీ ఎస్యు రీజన్ పరంగా ఫిమేల్ మనకి ఫార్టీ టూ థౌజండ్, అలాగే ఎస్సీ త్రీ ఏయు రీజన్ పరంగా థర్టీ థౌజండ్ మేలు మరియు ఎస్టీ కేటగిరీ పరంగా ఆంధ్ర యూనివర్సిటీ రీజన్ పరంగా female fifty four thousand, male sixty seven thousand, అలాగే ఎస్టీ రీజన్ పరంగా ఎస్యు రీజన్లో వన్ ల్యాక్ ఫార్టీ టూ థౌజండ్తో క్లోజ్ అయింది. అలాగే మేల్ విషయానికి వస్తే వన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌజండ్తో క్లోజ్ అయింది అనమాట. ఇవి first phase, second phase counselling కలిపి క్లోజింగ్ ర్యాంక్ డీటెయిల్స్ అనమాట. నెక్స్ట్ నేను మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, వాళ్ళ నేమ్స్ ఏమి ఉన్నాయన్నమాట, నేమ్స్ ఏమి డిస్ప్లే చేయకూడదు, హాల్ టికెట్ నెంబర్స్ డిస్ప్లే చేయకూడదు అనమాట. సో అది ఇది మన సిఎస్సి అనే బ్రాంచ్ పరంగా. నెక్స్ట్ VIT AP సిఎస్ఎం బ్రాంచ్ పరంగా అనమాట. ఇంకా అన్ని కాలేజెస్ ఇన్ఫర్మేషన్ చాలా ఉన్నాయి. ఇదిగో ఇట్లాంటి పీడిఎఫ్లు మన దగ్గర ఓ చాలా ఉన్నాయి, పేపర్లు పేపర్లు ఉన్నాయి. దాదాపు రెండు ఏ ఫోర్ బండిల్స్ ఉన్నాయి మన దగ్గర, జిరాక్స్ తీసి పెట్టుంటాను ప్రతిదీ కూడా. కాకపోతే అవన్నీ ఎతకాలి. మీకు వేరే కాలేజ్ కావాలి కూడా కామెంట్స్ కామెంట్ చేయండి. ఎక్కువ ఏ కాలేజ్ గురించి అడుగుతారు అండ్ ఎక్కువ మంది లైక్ చేస్తారు చూసి దాన్ని బట్టి మన వీడియోస్ అనేవి ప్లాన్ చేద్దాం. ఓకే, ఇక సిఎస్ఎం చూద్దాం. సిఎస్ఎం విషయానికి వస్తే ముందుగా బీసీఏ రీజన్ పరంగా ఏయు రీజన్, ముందుగా బీసీఏ కేటగిరీ ఏయు రీజన్ పరంగా five thousand eight thirty, B C B పరంగా A U region female six thousand six fifty nine, అలాగే బీసీబీ ఏయు రీజన్ పరంగా male five thousand seven hundred మరియు B C C A U female four thousand nine hundred, B C D A U female four thousand nine seventy three, B C D A U male four thousand one hundred, B C E A U female seven thousand six thirty two, అలాగే B C E A U male seven thousand nine thirteen, O C A U పరంగా three thousand six fifty seven, O C A U male పరంగా three thousand five sixty two. ఇక ఎస్సీ కేటగిరీ పరంగా S C one A U female one lakh twelve thousand, S C one A U male forty nine thousand, S C two A U region పరంగా female eighteen thousand, male one lakh eighteen thousand, female female eighteen thousand, male eighteen thousand four seventy six. అలాగే ఎస్సీ త్రీ కేటగిరీ పరంగా ఏయూ రీజన్లో fifteen thousand four sixty five and అదే S C three category A U region పరంగా male sixteen thousand, S T category పరంగా A U female forty nine thousand మరియు ఎస్టీ కేటగిరీ పరంగా ఏయూ రీజన్లో మేల్ ట్వంటీ ఎయిట్ థౌసండ్. ఇప్పుడు దాకా చెప్పిన అన్ని కూడా మ్యాక్సిమం సిఎస్ఎం అనే బ్రాంచ్ పరంగా అయితే మటుకి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లోనే ఎక్కువ కట్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ పెద్దగా చేంజ్ అయితే అవ్వలేదు. నెక్స్ట్ ఎస్యూ రీజన్ పరంగా ఎస్యూ రీజన్ పరంగా బీసీఏ విషయానికి వస్తే female seven thousand, male six thousand. అలాగే బీసీబీ ఎస్యూ రీజన్ పరంగా ఇప్పుడు చెప్పాను ఎస్యూ రీజన్, బీసీబీ పరంగా female seven thousand six hundred, male six thousand. అలాగే B C C twenty one thousand female మరియు B C D seven thousand female, six thousand male, B C E female seven thousand and B C E male seven thousand eight hundred, O C four thousand seven twenty nine, O C male four thousand one sixty five, S C two female twenty four thousand, S C two male sixteen thousand, S C three female fourteen thousand, S C three పరంగా fourteen thousand two eighty nine male, S T female forty seven thousand and అదేవిధంగా మేల్ ఫార్టీ థౌజండ్. ఇవి సిఎస్ఎం యొక్క క్లోజింగ్ ర్యాంక్స్ అనమాట. సో ఇవి VIT A P both C S C and C S M పరంగా క్లోజింగ్ ర్యాంక్స్ అనమాట. సారీ అండి, అసలు కనీసం ప్రాపర్ రెస్ట్ కూడా లేదు. నైట్ టూ త్రీ అయింది, మళ్ళీ మార్నింగ్ సిక్స్ లేచి మళ్ళీ వీడియోస్ చేస్తూనే ఉన్నాను అనమాట. అందుకే ఇట్లా చంద్రబాబు చంద్రబాబు ఉన్నాను అనమాట. ఇక్కడ కంటెంట్ ఇంపార్టెంట్, మనం ఎలా ఉన్నదని కాదు. అందుకే మీకు వీడియోస్ హెల్ప్ అవ్వాలనే కాన్సెప్ట్లో ఈ వీడియోస్ అనేది చేస్తున్నాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు అడిగినది మెచ్చినది అందించడం మా బాధ్యత. అండ్ అదేవిధంగా మా నుంచి మీకు ఎలాంటి మెంటర్షిప్, గైడెన్స్, సపోర్ట్ లేదా మేమే వెబ్ ఆప్షన్స్ ఫిల్ చేయాలని సరే మీరు మమ్మల్ని సంప్రదించండి. Seven nine zero one zero two four six nine three. Thank you. All the best for your career.